హాయ్ అండి అందరికీ. వినాయక చవితి మీరందరూ ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. చెప్పాను కదా, మా ఇంట్లో అయితే నేను వినాయకుడిని పెట్టుకున్నాను 3 డేస్. ఇక 3 డేస్ తర్వాత కొంచెం పూజకి కానీ ప్రసాదాలకు కానీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే తీసాము. తీసి ఇక మా దగ్గరలో ఉన్నటువంటి ఒక కెనాల్ దగ్గరికి నిమజ్జనం చేద్దామని అయితే తీసుకొని వెళ్ళాము పిల్లలతో సహా. ఫస్ట్ మా పెద్ద పాప అనింది నేనే నిమజ్జనం చేస్తా అని చెప్పేసి అయితే కాలువలోకి వాళ్ళ డాడీతో పాటు దిగింది. దిగాక ఇక మా వారు ఏంటంటే వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు వినాయకుడికి ఏమేమి అంటే పుష్పాలు కానీ పత్రాలు కానీ ఏవైతే పెడతామో అవన్నీ కూడా తీసుకొని వచ్చి ముందుగా అవి నిమజ్జనం చేసామన్నమాట, కవర్లో పెట్టుకొని వచ్చి. ఎందుకంటే దేవుడికి సంబంధించిన ప్రతిదీ వాటర్లోనే కలిపేయాలి, అందుకనే అలా తీసుకొని వచ్చామన్నమాట. తర్వాత ఇక వినాయకుడిని కూడా ముంచుదామని చెప్పేసి అయితే నిమజ్జనం చేద్దామని చెప్పి ఇంకా మా పెద్ద పాపని దిగమంటే తనైతే చాలా భయపడింది. ఫస్ట్ అయితే సరదాగా వచ్చింది నేనే నిమజ్జనం చేస్తా అని, కానీ లోపలికి దిగాక మాత్రం బాగా భయపడింది అనమాట. అయితే నేను అన్నాను, ఇక తను తయారు చేసిందనమాట ఒక విగ్రహాన్ని. మీరు ఆ వీడియో ఒకటి స్టార్టింగ్లో పోస్ట్ చేశాను చూడండి, అందులో తను తయారు చేసిన విగ్రహం ఒకటి ఉంది. ఆ ముందు ఆ చిన్న విగ్రహాన్ని నిమజ్జనం చేయమ్మా అని చెప్పేసి తను తయారు చేసిన విగ్రహాన్ని అయితే నిమజ్జనం చేయించాను తనతోని. ఇక తర్వాత నేను దిగాను అనమాట, ఎందుకంటే ఇక తను భయపడుతుంది కదా అందుకని చెప్పేసి అయితే ఇక నేను దిగాను. మాతో పాటు మాకంటే ముందు చాలామంది వచ్చారనమాట. అక్కడ ఇంకా డప్పులు వాయిస్తూ మంచిగా బాగా సందడి చేశారు. వాళ్ళేం పెద్ద విగ్రహం అనమాట తీసుకొని వచ్చింది, మేము కొంచెం ఇంట్లో కాబట్టి చిన్నదే పెట్టుకున్నాము. ఇక ఏంటంటే నేను మా హస్బెండ్ కలిసి బాగా మంచిగా ఆనందంగా ఆ వినాయకుని అయితే నిమజ్జనం చేశాము. ఎందుకంటే 3 రోజులు చాలా హాయిగా ప్రశాంతంగా జరుపుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతకంటే బాగా మేము జరుపుకోవాలని చెప్పేసి ఆ గణపతిని అయితే దండం పెట్టుకొని నిమజ్జనం చేస్తూ అలా దేవుణ్ణి సాగనంపాము వాటర్లోకి. ఇక మా తర్వాత వేరే వాళ్ళు పెద్ద విగ్రహాన్ని తీసుకొని వచ్చారు. వాళ్ళు లోపల ఉన్నారనమాట, వాటర్ లోపల. మా విగ్రహాన్ని కూడా తీసుకొని లోపలికి ముంచేసి.